క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకోండి. ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే, యేసు ప్రభువారు మన కొరకు ఆయన సిలువలో రక్తం చిందించాడు. ఆయన నలగొట్టబడ్డాడు, అవమానించబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, పక్కటెముకలో బల్లెపోటుతో పొడిపించుకున్నాడు. అంటే మనందరినీ కూడా రక్షించాలని చెప్పేసి అంతటి కష్టాన్ని, అంతటి శ్రమని ఆయన త్యాగం చేసి మనందరినీ కూడా ఆయన రక్షించుకున్నాడని వాస్తవం. కాబట్టి యేసుప్రభు వారు లోకంలో ఉన్నప్పుడు అనేక శ్రమలు అనుభవించాడు. తను జీవించిన జీవిత కాలం అంతా కూడా శ్రమలతో నిండి ఉంది. అదేవిధంగా క్రీస్తు నమ్మిన మనము యేసుప్రభు వారు ఏ విధంగా అయితే ఈ లోకంలో అవమానించబడ్డాడు, శ్రమించబడ్డాడు, మనం కూడా అట్టి మనసుని ఆయుధంగా ధరించుకోమని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. అంటే మనము ప్రతి శ్రమకు, ప్రతి బాధకు, ప్రతి కష్టానికి, కరువుకైనా ఖడ్గానికైనా మనము సిద్ధముగా ఉండాలి. ఎందుకంటే దాన్ని ఎదుర్కొనే శక్తి, బలము మనకి ప్రభు ఇస్తాడని చెప్పేసి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం కూడా క్రీస్తు వలె శ్రమను ఆయుధంగా ధరించుకొని ముందుకెళ్ళాలని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆమెన్.